ఏటా శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం varalakshmi vratham చేసుకోవాలంటారు. అయితే ఈసారి మాత్రం varalakshmi vratham ఎప్పుడు చేసుకోవాలంటూ కొత్త చర్చ జరుగుతోంది. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని ఆడవాళ్లు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ రోజున సకల సౌభాగ్యాలను అందించే ఆ వరలక్ష్మిని కొలుచుకోవడం వలన సకల శుభాలు కలుగుతాయని ఆడవారి నమ్మకం. మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఈ సంవత్సరం ఏ రోజు ఏ సమయంలో జరుపుకోవాలనే సందేహం చాలా మందికి కలుగుతుంది. ఆ సందేహానికి సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మొదటిసారి కనుక మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ శ్రావణ మాసంలో ఆగస్టు 16న varalakshmi vratham చేసుకోవాలనుకునే వారికి శుభ ముహూర్తాలు ఇలా ఉన్నాయి. ఆగస్టు 16 ఉదయం 5:57 నుంచి 8:14 వరకు. ఈ సమయం ఉదయం పూజకు అనువైనది. ఇది ప్రశాంతమైన వాతావరణంలో వ్రతాన్ని ప్రారంభించడానికి, మంత్రాలను పఠించడానికి అనుకూలంగా ఉంటుంది. ఉదయపు సూర్యకిరణాలు సానుకూల శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తాయి. మధ్యాహ్నం 12:50 నుంచి 3:08 వరకు. ఈ సమయం పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి పూజలో పాల్గొనడానికి, వ్రత కథను వినడానికి, ప్రసాదాన్ని పంచుకోవడానికి ఇది మంచి సమయం. సాయంత్రం 6:55 నుంచి రాత్రి 8:22 వరకు. ఈ సమయం సాయంత్రం పూజకు, దీపారాధనకు అనువైనది. సూర్యాస్తమయం సమయంలో దీపాలు వెలిగించడం, శ్లోకాలు పఠించడం వల్ల ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. అర్ధరాత్రి 11:22 నుంచి తెల్లవారుజామున 1:18 వరకు. ఈ సమయం అర్ధరాత్రి పూజ చేసుకోవాలనుకునే వారికి, నిశ్శబ్దంగా ధ్యానం చేసుకోవాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. రాత్రి సమయంలో ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది. ఇది మనస్సును ఏకాగ్రతతో ఉంచడానికి సహాయపడుతుంది. varalakshmi vratham పూజా విధానం. ఈరోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి శుభ్రమైన కొత్త బట్టలు ధరించాలి. ఇలా చేయడం వలన మనస్సును, శరీరాన్ని పవిత్రం చేస్తుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలకు సిద్ధం చేస్తుంది. పూజ గదిని శుభ్రం చేసి గంగాజలం చల్లి పవిత్రం చేసుకోవాలి. అందమైన రంగురంగుల ముగ్గులు వేసి పూలతో, మామిడి ఆకులతో అలంకరించాలి. ఇది దైవ చైతన్యాన్ని ఆహ్వానించడానికి, పూజా స్థలాన్ని ఆహ్లాదకరంగా మార్చడానికి సహాయపడుతుంది. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు పూలతో అలంకరించాలి. ఇది శుభానికి, సమృద్ధికి, అతిథులకు ఆహ్వానించే సంకేతం.
ఇక పూజకు కావలసిన వస్తువులను సిద్ధం చేసుకోవాలి. చెక్కపీటపై ఎర్రటి వస్త్రం పరిచి లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు లేదా చిత్రపటాలను ఉంచాలి. ఎరుపు రంగు శక్తికి, సమృద్ధికి, శుభానికి ప్రతీక. విగ్రహాల దగ్గర బియ్యం పోసి దానిపై నీటితో నిండిన కలశాన్ని ఉంచాలి. కలశం సృష్టికి, శుభానికి, సమృద్ధికి ప్రతీక. విగ్రహాలకు పూలమాలలు, నైవేద్యాలు, పండ్లు, తాంబూలం సమర్పించాలి. పూలు సువాసనను, భక్తిని సూచిస్తాయి. నైవేద్యాలు దైవానికి మన ప్రేమను, కృతజ్ఞతను తెలియజేస్తాయి. నెయ్యితో దీపం వెలిగించి అగరబత్తులు లేదా సాంబ్రాణి ధూపం వెలిగించాలి. ఇవి చీకటిని తొలగించి జ్ఞానాన్ని, పవిత్రతను, సానుకూల శక్తిని ఆహ్వానిస్తాయి. ముందుగా గణపతి పూజ చేయాలి. విఘ్నాలను తొలగించి పూజ సజావుగా జరగడానికి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడానికి ఆయన అనుగ్రహం కోరాలి. గణపతికి 21 పత్రులతో అర్చన చేయడం, మోదకం, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించడం శ్రేష్టం. అమ్మవారికి ఇష్టమైన 9 లేదా కనీసం 5 రకాల నైవేద్యాలు సమర్పించాలి. పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటివి సాధారణంగా సమర్పించే నైవేద్యాలు. ఇవి భక్తితో, ప్రేమతో తయారు చేసినవి అయి ఉండాలి. శ్రద్ధగా భక్తితో వరలక్ష్మి వ్రత కథ చదవాలి. ఇది వ్రతం యొక్క ప్రాముఖ్యతను, దాని వెనుక ఉన్న భక్తిని, లక్ష్మీదేవి యొక్క కరుణను తెలియజేస్తుంది. కథను చదివేటప్పుడు లేదా వినేటప్పుడు మనస్సును ఏకాగ్రతతో ఉంచాలి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు, కనకధారా స్తోత్రం, లక్ష్మీ సహస్రనామ స్తోత్రం వంటి స్తోత్రాలను భక్తితో పఠించాలి. ఇది దేవి యొక్క విభిన్న నామాలను స్తుతించడం ద్వారా ఆమె అనుగ్రహాన్ని, ఆశీస్సులను పొందడానికి సహాయపడుతుంది. చివరగా హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేటప్పుడు మనసులో దేవిని ధ్యానించాలి. నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంటికి వచ్చిన వారందరికీ, బంధువులకు, స్నేహితులకు పంచాలి. ఇది దైవ అనుగ్రహాన్ని పంచుకోవడానికి, సమాజంలో సామరస్యాన్ని పెంపొందించడానికి ఒక మార్గం. ముత్తైదువులకు పసుపు, కుంకుమ వాయనంతో పాటు తాంబూలం ఇవ్వాలి. ఇది వారిని గౌరవించడానికి, వారి ఆశీస్సులను పొందడానికి ఒక సంప్రదాయం. ఇలా ఆగస్టు 16వ తేదీ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి ఆ వరమహాలక్ష్మి ఆశీస్సులను పొందండి. ఆ తల్లి కరుణా కటాక్షాలు తప్పకుండా మీపైన, మీ కుటుంబం పైన ఉంటాయి. మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఈరోజు మద్యం, మాంసం ముట్టుకోకూడదు. అదేవిధంగా నూనెను ఉపయోగించి బాడీ మసాజ్ వంటివి చేసుకోకూడదు. మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి పదార్థాలకు వంటలో వాడకపోవడమే మంచిది. ముఖ్యంగా పరమశివుణ్ణి పూజించే సమయంలో తులసి ఆకులను అస్సలు ఉపయోగించకూడదు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.